ఓం శాంతి. ఈరోజు మురళి. మధురమైన పిల్లలారా, బాబా నుండి శక్తిని తీసుకోవాలంటే సేవలో నిమగ్నమై ఉండండి. బాబా నుంచి శక్తి రావాలంటే సేవలో నిమగ్నమై ఉండండి. ఇంపార్టెంట్ కదా. బాబా సేవను ఎవరు చేస్తారో వాళ్లకు బాబా నుంచి శక్తి ఆటోమేటిక్గా లభిస్తుంది. ఏ పిల్లలైతే సర్వస్వాన్ని త్యాగం చేసి బాబా సేవలో ఉంటారో వారే ప్రియమనిపిస్తారు. ఏ పిల్లలైతే అన్నీ త్యాగం చేసి సేవలో ఉంటారో వాళ్లే బాబాకు ప్రియమనిపిస్తారు. బాబా హృదయాన్ని గెలుస్తారు. ప్రశ్న: పిల్లలకు సదా స్థిరమైన సంతోషం ఎందుకుండదు? దానికి ముఖ్య కారణమేమి? పిల్లలకు సదా స్థిరమైన సంతోషం ఎందుకుండదు? దానికి ముఖ్య కారణమేమి? జవాబు: స్మృతి చేసే సమయంలో బుద్ధి భ్రమిస్తుంది. బుద్ధి స్థిరంగా ఉండని కారణంగా సంతోషము కూడా ఉండదు. మాయ తుఫాన్లు దీపాలను బేజారు చేస్తాయి, హైరానా చేస్తాయి, బేజారు చేస్తాయి. ఎప్పటి వరకైతే కర్మలు అకర్మలుగా కావో, అంటే ఫలాపేక్ష రహితంగా కర్మలు చెయ్యరో, అకర్మలుగా కావో, అప్పటి వరకు సంతోషం స్థిరంగా ఉండదు. అసలు సంతోషము దుఃఖము అనే మాటే ఉండదు. కర్మ అకర్మగా మారిపోయినప్పుడు, నిష్కామయుతమైన కర్మ చేసినప్పుడు, ఫలాపేక్ష రహితంగా కర్మ చేసినప్పుడు, నిమిత్త మాత్రంగా కర్మ చేసి కర్మ ఫలాన్ని ఆశించకుండా ఉన్నప్పుడు బాబా అంటున్నారు, అప్పుడు ఆటోమేటిక్గా సంతోషం స్థిరంగా ఉంటుంది. కర్మలు అకర్మలుగా అయిపోయినప్పుడే సంతోషం స్థిరంగా ఉంటుంది. కావున పిల్లలు అదే పురుషార్థాన్ని చెయ్యాలి. ఆత్మాభిమాని స్థితిలో ఉండి చేసేదే కర్మ అకర్మగా అవుతుంది. బాబా స్మృతిలో చేసేదే కర్మ సుకర్మగా అవుతుంది. స్మృతి చేసే సమయంలో బుద్ధి భ్రమిస్తూ ఉంటుంది, బుద్ధి స్థిరంగా ఉండదు, అందుకే సంతోషం ఉండదు. మాయ తుఫాన్లు దీపాన్ని చాలా బేజారు చేస్తాయి. దానికయ్యే బాబా అంటారు, కర్మ పైన అటెన్షన్ పెట్టండి. ఓం శాంతి. ఓం శాంతి అన్నప్పుడు ఎంతో ఉల్లాసంగా ఆత్మనైన నేను శాంతి స్వరూపము అని అంటారు. దీని అర్థం ఎంత సహజం. బాబా కూడా ఓం శాంతి అని అంటారు. అలాగే దాదా కూడా ఓం శాంతి అని అంటారు. నేను పరమాత్మను అని బాబా అంటారు. ఇతడు నేనాత్మను అని అంటారు. ఎవరు? శివబాబా నేను పరమాత్మను అంటారు. బ్రహ్మబాబా నేను ఆత్మను అంటారు. మీరందరూ నక్షత్రాలు. నక్షత్రాలందరికీ తండ్రి కూడా ఉండాలి కదా. సూర్యుడు, చంద్రుడు మరియు అదృష్ట నక్షత్రాలనే గాయనం కూడా ఉంది. పిల్లలైన మీరు మోస్ట్ లక్కీ సితారలు, అతి అదృష్టవంతులైన నక్షత్రాలు. పిల్లలైన మనము అతి అదృష్టవంతులైన నక్షత్రాలు, అందులోనూ నంబర్ వారుగా ఉన్నారు. రాత్రివేళ చంద్రుడు ఉదయించినప్పుడు కొన్ని నక్షత్రాలు డిమ్ముగా ఉంటాయి, కొన్ని ప్రకాశంగా ఉంటాయి, కొన్ని చంద్రుడి ముందు ఉంటాయి. నక్షత్రాలు కదా, మీరు కూడా జ్ఞాన నక్షత్రాలు. భృకుటి మధ్య అద్భుతమైన నక్షత్రం మెరుస్తోంది అంటారు. ఈ నక్షత్రాలు అనగా ఈ ఆత్మలు చాలా అద్భుతమైనవి అని బాబా అంటారు. ఇవి ఎంతో చిన్న బిందువులు, వాటి గురించి ఎవరికీ తెలీదు. ఆత్మనే శరీరం ద్వారా పాత్రను అభినయిస్తుంది. ఇది ఎంతో అద్భుతం కదా. కావున పిల్లలైన మీలో కూడా నంబర్ వారుగా ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కోలాగున్నారు. ఏ నక్షత్రాలైతే బాగా మెరుస్తూ ఉంటారో వాటిని బాబా తలుచుకుంటూ ఉంటారు. ఎవరైతే చాలా సేవం చేస్తారో వారికి శక్తి లభిస్తూ ఉంటుంది. మీ బ్యాటరీ నిండుతూ ఉంటుంది. తమోప్రధానుల నుండి సతోప్రధానులుగా అయ్యేందుకు నంబర్ వారుగా పురుషార్థానుసారంగా సర్చ్ లైట్ లభిస్తుంది. బాబాని ఎంత జ్ఞాపకం చేసుకుంటామో అంత బాబా నుండి సర్చ్ లైట్ లభిస్తుంది. తద్వారా తమోప్రధానం నుండి సత్వప్రధానంగా అవుతాం. నంబర్ వారు పురుషార్థానుసారంగా ఎవరైతే నా కోసం అన్నింటినీ త్యజించి సేవలో నిమగ్నమై ఉంటారో వారు నాకెంతో ప్రియమనిపిస్తారు. వారు నా హృదయాన్ని గెలిచారు అని బాబా అంటారు. బాబా హృదయాన్ని దోచుకునేవారు కదా హృదయాభిరాముడు. దిల్వాడా మందిరం కూడా ఉంది. ఇది దిల్వాడా లేదా హృదయాన్ని తీసుకునే వారి మందిరం. ఎవరి హృదయాన్ని తీసుకుంటారు? మీరు ఈ మందిరాన్ని చూశారు కదా, అందులో ప్రజాపిత బ్రహ్మ ఉన్నారు. తప్పకుండా వారిలో శివబాబా ప్రవేశించి ఉన్నారు. పైన స్థాపన కూడా ఉంది. కింద పిల్లలు తపస్సులో కూర్చున్నారు. మీరు ఆ మందిరాన్ని చూశారు. దిల్వాడా టెంపుల్ని అందరూ చూసాం. ఈ మందిరాన్ని ఒక చిన్న మోడల్ రూపంలో తయారు చేశారు. కావున ఎవరైతే మంచి సేవను చేస్తారో, ఎవరైతే ఎంతో సహాయకులుగా ఉన్నారో వారి స్మృతి చిహ్నాలు ఏర్పడతాయి. అందరివి ఏర్పడవు. ఎవరైతే సేవలో బాగా సహాయం చేస్తారో, సేవ చేస్తూ ఉంటారో వాళ్ళవే స్మృతి చిహ్నాలు ఉంటాయి. కావున మహారథులు, గుర్రపు సవారీలు, కాల్బలం వాళ్ళు ఉన్నారు కదా. ఈ స్మృతి చిహ్నమైన మందిరం చాలా ఖచ్చితంగా తయారు చేయబడి ఉంది. ఇదే మా స్మృతి చిహ్నమేనని మీరంటారు. ఇప్పుడు మీకు ప్రకాశం లభించింది. ఇంకెవరికీ జ్ఞానమనే మూడవ నేత్రం లేదు. భక్తి మార్గంలో మనుషులకు ఏదైతే వినిపిస్తూ వచ్చారో దాన్ని వారు సత్యం సత్యం అంటూ వచ్చారు. నిజానికి అది అసత్యం, కానీ వారు దాన్ని సత్యంగా భావించారు.
ఇప్పుడు తండ్రి ఎవరైతే సత్యంగా ఉన్నారో వారే స్వయం కూర్చొని మీకు సత్యమైన రహస్యాలను వినిపిస్తున్నారు. దాని ద్వారా మీరు విశ్వాధిపతులుగా అవుతారు. బాబా ఎటువంటి కష్టాన్ని ఇవ్వరు. మొత్తం వృక్షం యొక్క రహస్యమంతా మీ బుద్ధిలో కూర్చోంది. మీకెంతో సహజంగా అర్థం చేయిస్తాను. కానీ సమయం ఎందుకు పడుతుంది? జ్ఞానములు లేదా వారసత్వాన్ని తీసుకోవడంలో సమయం ఏమీ పట్టదు. పవిత్రంగా అవ్వడంలోనే సమయం పడుతుంది. ముఖ్యమైనది స్మృతి యాత్ర. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మీకు స్మృతి యాత్రలో ఎంతో అటెన్షన్ ఉంటుంది. ఇంటికి వెళ్ళడంతో అంతటి అటెన్షన్ ఉండదు. సెంటర్ లేకొస్తే, మధుబనానికి వెళ్తే అటెన్షన్ ఉంటుంది. కానీ ఇంట్లో ఏదో వ్యాసంగాలు, ఎవరో వచ్చినారు మాట్లాడాల్సే పడుతుంది, ఏదో కార్యవ్యవహారాలు చేయాల్సే పడుతుంది కదా. ఇక్కడ అందరూ నంబర్ వారుగా ఉన్నారు. కొందరికి ఇక్కడ కూర్చొని ఉన్నప్పుడు వారి బుద్ధిలో మేం పిల్లలం, వారు మా తండ్రి అన్న నష ఉంటుంది. బేహద్దు తండ్రి మరియు పిల్లలైన మనం కూర్చున్నాం. బాబా ఈ శరీరంలోకి వచ్చి ఉన్నారని, దివ్య దృష్టిని ఇస్తున్నారని, సేవ చేస్తున్నారని పిల్లలైన మనకు తెలుసు. ఏం తెలుసు? బాబా బ్రహ్మ బాబా శరీరంలో శివబాబా వచ్చినారని, బాబా దృష్టిని, దివ్య దృష్టిని ఇస్తున్నారు. మనందరికీ దివ్య దృష్టిని ఇచ్చినారు కదా. నేను ఆత్మ అనే జ్ఞానం తెలపడమే దివ్య దృష్టిని ఇవ్వడం. మరియు మన పిల్లలందరి సేవ చేస్తున్నారు. మురళి వినిపించడమే బాబా వాళ్ళ యొక్క సేవ. సమయ ప్రతి సమయ ఏదో ఒక పద్ధతిలో మనకి తెలివినివ్వడమే బాబా యొక్క సేవ. కావున వారొక్కరినే స్మృతి చేయాలి. ఇంకొకరి వైపుకి బుద్ధి వెళ్ళకూడదు. ఎవరి బుద్ధి బయటికి భ్రమిస్తూ ఉంటుందో, ఎవరెవరు ఏమేం చేస్తున్నారో చూడండి, ఎవరెవరి బుద్ధి భ్రమిస్తూ ఉంటుందో, ఎవరెవరు ఏమేం చేస్తున్నారో, ఎవరికి నిద్ర వస్తోందో అన్ని విషయాలు పూర్తి రిపోర్టుని సందేశి ఇవ్వగలరు. ఏమంటున్నారు బాబా? ఎవరి బుద్ధి భ్రమిస్తా ఉందో కూడా తెలుసుకోవచ్చు, ఎవరు ఏమేం చేస్తున్నారో అన్నీ తెలుసుకోవచ్చు. సందేశీ పుత్రికలకు బాబా టచింగ్ ఇస్తారు. ఏ నక్షత్రాలైతే మంచి సేవాదారులుగా ఉన్నారో వారినే బాబా చూస్తూ ఉంటారు. బాబాకు ప్రేమ ఉంది కదా, స్థాపనలో సహాయం చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా కల్పపూర్వం లాగానే ఈ రాజధాని స్థాపన అవుతోంది. ఇది అనేక మార్లు జరిగింది. ఇది డ్రామా. ఇది ఒక చక్రంలా తిరుగుతూనే ఉంది. ఇందులో చింత చేసే విషయమే లేదు. బాబా తోడు ఉన్నారు కదా, కావున సాంగత్యం యొక్క రంగు అంటుకుంటుంది. చింతలు తగ్గిపోతూ పోతాయి. ఇది డ్రామా రచింపబడి ఉంది. బాబా పిల్లల కోసం స్వర్గ రాజధానిని తీసుకొచ్చారు. కావున మధురాతి మధురమైన పిల్లలు పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు బాబాని స్మృతి చెయ్యండి అని అంటారు.
ఇప్పుడు ఇక మధురమైన ఇంటికి వెళ్ళాలి. దాని కొరకే మీరు భక్తి మార్గంలో ఎంతో కష్టపడుతూ వచ్చారు. కానీ అలా ఒక్కరు కూడా వెళ్ళలేదు. ఇప్పుడు బాబాను స్మృతి చేయడం మరియు స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉండండి. బాబాను స్మృతి చేస్తూ ఉండండి మరియు 84 జన్మల చక్రాన్ని తిప్పండి. ఆత్మకు 84 జన్మల జ్ఞానం లభించింది. రచయిత మరియు రచనల యొక్క ఆది మధ్యాంతం గురించి ఎవ్వరికీ తెలియదు. మీకు తెలుసు. అది కూడా నంబర్ వారు పురుషార్థానుసారంగానే తెలుసు. మనకే తెలుసు, అది కూడా నంబర్ వారుగానే తెలుసు. ఉదయమే లేచి మీరు ఇప్పుడు నేను 84 జన్మల చక్రాన్ని పూర్తి చేశాను, ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి అనేది బుద్ధిలో ఉంచుకోండి అమృతవేళలో లేచినప్పుడు. కావున పదే పదే కూడా గుర్తు చేసుకోవచ్చు దినమంతా ఇంటికి వెళ్ళాలి ఇప్పుడు అని. కావున ఇప్పుడు ఇక తండ్రిని స్మృతి చేయాలి. తద్వారా మీరు చక్రవర్తులుగా అవుతారు. ఇదైతే సహజం కదా. కానీ మాయ మిమ్మల్ని ఎంతగానో మరిపింపచేస్తుంది. మాయ తుఫాన్లు ఎన్నో వస్తాయి అని దీపాన్ని హైరానా పరుస్తాయి. మాయ చాలా శక్తివంతమైనది. దానిలో ఎంత శక్తి ఉందంటే అది పిల్లలను మరిపింపచేస్తుంది. ఆ సంతోషము స్థిరంగా ఉండదు. మీరు బాబాను స్మృతి చేసేందుకు కూర్చుంటారు. కూర్చుంటూ కూర్చుంటూ బుద్ధి ఇతరుల వైపుకి వెళ్ళిపోతుంది. ఇవన్నీ గుప్తమైన విషయాలు. ఎంతగా కష్టపడినా కానీ స్మృతి చేయలేరు. ఎంతగా కష్టపడినా కానీ స్మృతి చేయలేరు. కొందరి బుద్ధి అటు ఇటు భ్రమిస్తూ మళ్ళీ స్థిరమైపోతుంది. కొందరు వెంటనే స్థిరమైపోతారు. మరికొందరు వారితో ఎంత కష్టపడినా కానీ వారి బుద్ధిలో నిలవనే నిలవదు. దీన్నే మాయతో యుద్ధం అని అంటారు. కర్మలను అకర్మలుగా తయారు చేసేందుకు ఎంతగా కష్టపడాల్సి వస్తుంది. అక్కడైతే రావణ రాజ్యమే ఉండదు సత్యుగంలో. కావున కర్మలు వికర్మలుగా కావు. దేహాభిమానం లేదంటే కర్మలు వికర్మలుగా కావు. తప్పుడు కర్మలు చేసేందుకు అక్కడ మాయనే ఉండదు. ఇది రాముడు మరియు రావణ్ణి యొక్క ఆట. అర్ధకల్పం రామరాజ్యం, అర్ధకల్పం రావణ రాజ్యం. అది పగలు, ఇది రాత్రి. సంగమయుగంలో మనమున్నాం. కేవలం బ్రాహ్మణులే ఉంటారు. ఇప్పుడు ఇక రాత్రి పూర్తి అయి పగలు ప్రారంభమవుతోందని బ్రాహ్మణులైన మీరే అర్థం చేసుకున్నారు. దాన్ని శూద్రవర్ణం వారు అర్థం చేసుకోలేరు. మనుషులైతే ఎంతో శబ్దం చేస్తూ భక్తి మొదలైన వాటి పాటలను గాయనం చేస్తూ ఉంటారు.
మీరైతే శబ్దము నుండి అతీతంగా వెళ్ళాలి. మీరు మీ తండ్రి స్మృతిలోనే నిమగ్నమై ఉంటారు. ఆత్మకు జ్ఞానం అనే మూడవ నేత్రం లభించింది. ఇప్పుడు ఇక తండ్రిని స్మృతి చేయాలి అని ఆత్మ భావిస్తుంది. భక్తి మార్గంలో శివబాబా శివబాబా అంటూ వచ్చారు. శివుని మందిరంలో శివుణ్ణి తండ్రి అని తప్పకుండా అంటారు. కానీ జ్ఞానమేమీ లేదు. ఇప్పుడు మీకు జ్ఞానం లభించింది. వారు శివబాబా, ఇది వారి చిత్రం. కానీ భక్తులైతే వారిని లింగ రూపంలోనే భావిస్తారు. ఇప్పుడు మీకైతే జ్ఞానం లభించింది. వారు లింగాన్ని అభిషేకం చేస్తూ ఉంటారు. బాబా నిరాకారులైనారు. నిరాకారుని ఎలా అభిషేకం చేయగలరు? అందుకే లింగ రూపాన్ని పెట్టినారు. బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడండి. వారు ఏం చేసుకుంటారు? తను కనీసం సాకారుడై ఉంటే స్వీకరించేవాళ్ళు. నిరాకారుని పైన నీటితో పాలతో అభిషేకం చేస్తే వారు ఏం చేసుకుంటారు? అభిషేకించిన పాలు మొదలైనవి మీరే తాగుతారు, భోగ్ మొదలైనవి మీరే తీసుకుంటారు. ఇక్కడైతే నేను సముఖంలో ఉన్నాను కదా. ఇంతకుముందు పరోక్షంగా చేసేవారు, ఇప్పుడు ప్రత్యక్షంగా చేస్తున్నారు. కిందికి వచ్చి పాత్రను అభినయిస్తారు, సర్చ్ లైట్ని ఇస్తున్నారు. బాబా వచ్చి పాత్రను అభినయిస్తున్నారు, ప్రత్యక్షంగా ఉన్నారు, సర్చ్ లైట్ ఇస్తున్నారు, శక్తిని ఇస్తున్నారు. మధుబనానికి బాబా వద్దకు తప్పకుండా వెళ్ళాలి. అక్కడ మన బ్యాటరీ చాలా బాగా ఛార్జ్ అవుతుందని పిల్లలు భావిస్తారు. ఇంట్లో వ్యాపార వ్యవహారాలు మొదలైన వాటిలో అంతా అశాంతినే ఉంటుంది. ఈ సమయంలో మొత్తం విశ్వమంతటిలోనూ అశాంతి ఉందని మీకు తెలుసు. ఇప్పుడు మనం యోగ శక్తితో శాంతి స్థాపన చేస్తున్నాం. రాజ్యమైతే చదువు ద్వారా లభిస్తుంది. కల్పపూర్వము కూడా మీరు ఇది విన్నారు, ఇప్పుడు కూడా వింటున్నారు. ఏ కర్మలైతే జరుగుతున్నాయో అవి మళ్ళీ జరుగుతాయి. ఎంతమంది పిల్లలు ఆశ్చర్యవంతులై పారిపోయారు. ప్రియుణ్ణైన నన్ను ఎంతో స్మృతి చేసేవారు. ఇప్పుడు మళ్ళీ నేను వచ్చాక నన్నే వదిలి వెళ్ళిపోయినారు. మాయ ఎటువంటి దెబ్బను వేస్తుందో చూడండి. బాబా అనుభవజ్ఞులు కదా బ్రహ్మ బాబా. బాబాకు తమ చరిత్ర అంతా గుర్తుంది. చిన్నప్పుడు తలపై టోపీతో వట్టికాళ్లతో పరిగెత్తేవాళ్ళు. ముసల్మాన్లు కూడా ఎంతో ప్రేమించేవారు, ఎంతో పాలన చేసేవారు. మాస్టర్ గారి పిల్లవాడు వచ్చాడంటే గురువు బిడ్డ వచ్చినట్లుగా భావించేవారు. <laughs> సద్దలతో రొట్టెలు రొట్టెల పిండి తినిపించేవారు. ఇక్కడ కూడా బాబా 15 రోజులు సద్దలతో చేసిన రొట్టెలు మరియు మజ్జిగ ఇచ్చేటువంటి ప్రోగ్రాం చేశారు. అప్పుడు ఇంకేది తయారయ్యేది కాదు. రోగులకు మొదలైన వాళ్లకు కూడా అదే తయారయ్యేది. అప్పుడు ఎవరికి ఏమీ కాలేదు కూడా. బాబా బ్రహ్మ శివబాబా యొక్క ఆర్డర్ కాబట్టి అది ఏమీ కాదు ఎవరికి. ఎంత ఆస్తమా పేషెంట్లకు కూడా అదే విధంగా బాబా ఇచ్చేవాళ్ళు. అప్పుడు ఎవరికీ ఏమీ కాలేదు. ఇంకా రోగగ్రస్తులుగా ఉన్న పిల్లలు ఆరోగ్యవంతులుగా అయిపోయినారు. ఈ కాలంలో అన్నీ రకరకాలుగా చేస్తే కూడా ఇది లేదు అది లేదు అట్లా లేదు ఇట్లా లేదు అంటారు. కానీ బాబా ఏం చూడండి, రోగగ్రస్తులుగా ఉండేవాళ్ళు కూడా ఆరోగ్యవంతులుగా అయిపోయినారు బాబా యొక్క శక్తితో. ఆసక్తి సమాప్తమైందా లేదా అని బాబా పరిశీలించారు. ఇది కావాలి ఇది వద్దు అని అంటారా అని చూశారు. కోరికను దాస్యత్వము అంటారు, దాసీలుగా కావడం అంటారు. ఇక్కడ అడగడం కన్నా మరణించడం మంచిది అని బాబా అంటారు. పిల్లలకి ఏమి ఇవ్వాలో వారికి తెలుసు. ఏదైతే ఇవ్వాల్సి ఉంటుందో వారు స్వయం ఇస్తారు. ఇదంతా డ్రామా రచింపబడి ఉంది. ఎవరైతే బాబాను తండ్రిగాను భావిస్తారో మరియు కొడుకుగాను భావిస్తారో వాళ్ళు చేతులెత్తండి అని బాబా అడిగారు. అప్పుడు అందరూ చేతులెత్తినారు. చేతులైతే వెంటనే ఎత్తేసినారు. లక్ష్మీనారాయణలుగా ఎవరవుతారో అని అడిగినప్పుడు కూడా వెంటనే చేతులు ఎత్తుతారు. ఈ పారలౌకిక సంతానమును కూడా తప్పకుండా వారితో కలుపుతారా? ఇతడు తల్లి తండ్రి మాతాపితలకు ఎంతో సేవ చేస్తాడు. కొడుకుగా చేసుకుంటే బాబాని ఆయన మన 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 తల్లి తండ్రి అయిన మనకు ఎంతో సేవ చేస్తారు. 21 జన్మల వారసత్వాన్ని ఇస్తారు. తండ్రి ఎప్పుడైతే వానప్రస్థంలోకి వెళ్తారో అప్పుడు తండ్రిని సంభాళించడం పిల్లల బాధ్యత. వారు సన్యాసులుగా అయినట్లే వానప్రస్థులుగా కావడం అంటే. ఇతడి లౌకిక తండ్రి కూడా వానప్రస్థవస్థకు వచ్చినప్పుడు నేను కాశీకి వెళ్ళి సత్సంగం చేస్తాను అనేవాళ్ళు. కావున నన్ను అక్కడికి తీసుకెళ్ళు అని అన్నారు. హిస్టరీని వినిపించండి బాబా అంటున్నారు. బ్రహ్మ బాబా యొక్క హిస్టరీని చెప్పండి అంటున్నారు. మీరు బ్రాహ్మణులు, ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులు, Prajapita Brahma great great grand father అయినారు. వీరు మనుష్య సృష్టిలోని మొట్టమొదటి ఆకు. వీరిని జ్ఞానసాగర్లు అని అనలేరు. అలా బ్రహ్మ విష్ణు శంకర్లను కూడా అనరు. జ్ఞానసాగర్లను ఒక్క బాబానే అంటారు, బ్రహ్మ బాబానే అనరు, బ్రహ్మ విష్ణు శంకర్లను కూడా అనరు. జ్ఞానసాగరుడు ఒక్క శివబాబాని. వారు అనంతమైన తండ్రి. కావున వారి నుండి వారసత్వం లభించాలి కదా, తీసుకోవాలి కదా మనం. ఆయన ఇస్తున్నారు, మనం తీసుకోవాలి కదా.
ఆ నిరాకారుడైన పరంపిత పరమాత్మ ఎప్పుడొచ్చారు, ఎలా వచ్చారు, వారి జయంతిని జరుపుకుంటారు. కానీ ఈ విషయాలు ఎవ్వరికీ తెలియదు. వారు గర్భంలోకి రారు. ఆయన ఊరికే సేవార్థంగా భృకుటి స్థానంలో వచ్చి ప్రవేశిస్తారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోతారు. అంతేగాని గర్భంలో ప్రవేశం చేసి మనలాగా జన్మ తీసుకోరు. జనమరణ చక్రాలు రారు బాబా. నేను ఇతరులేకి అనేక జన్మల అంతిమంలో వానప్రస్థవస్థలో ప్రవేశిస్తానని బాబా చెప్తున్నారు. మనుషులు ఎప్పుడైతే సన్యాసం తీసుకుంటారో వారిది వానప్రస్థవస్థగా పిలువబడుతుంది. కావున పిల్లలు, మీరు పూర్తిగా 84 జన్మలు తీసుకున్నారు. ఇది అనేక జన్మల అంతిమ జన్మ అని బాబా మీకు అర్థం చేయిస్తున్నారు. లెక్కాచారం అయితే మీకు తెలుసు కదా. కావున నేను ఇతరులేకి ప్రవేశిస్తాను. నేను వచ్చి ఎక్కడ కూర్చుంటాను? భృకుటి స్థానంలో బ్రహ్మ ఆత్మ పక్కన. ఇతడి ఆత్మ ఎక్కడైతే కూర్చుంటుందో దాని పక్కగానే వచ్చి కూర్చుంటాను. గురువులు తమ శిష్యుణ్ణి తమ గద్దె పైన కూర్చోబెడతారు కదా, అలాగే ఇతడి స్థానం ఇక్కడే ఉంది, నా స్థానము ఇక్కడే ఉంది. ఓ ఆత్మల్లారా, నన్నొక్కడే స్మృతి చేసినట్లయితే మీ పాపాలు వినాశం అవుతాయని బాబా చెప్తున్నారు. మనుషుల నుండి దేవతలుగా కావాలి కదా. కొత్త ప్రపంచం కోసం తప్పకుండా రాజయోగం కావాలి. ఎంత బాగా మాట్లాడుతున్నారు చూడండి బాబా. పిల్లలతో అన్ని విషయాలు నెమ్మదిగా మాట్లాడుతున్నట్లుంటుంది మురళి. ఎంత బాగా చెప్తున్నారు అన్ని విషయాలు. మనుషుల నుండి దేవతలు కావాలి కదా. కొత్త ప్రపంచం కోసం తప్పకుండా రాజయోగం కావాలి. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం యొక్క పునాది వేసేందుకు నేను వచ్చానని బాబా చెప్తున్నారు. గురువులు అనేకంగా ఉన్నారు, సద్గురువు మాత్రం ఒక్కరే. ఆయనే సత్యమైన వారు. మిగిలిన వాళ్ళంతా అసత్యమైన వాళ్ళే. అంటే అర్థం, అసత్యం అంటే వాళ్ళకి ఏది తోచిందో అది చెప్పినారు, కానీ సత్యమైన విషయాలు బాబా వచ్చి చెప్తేనే తెలుస్తుంది కదా. గాడ్ is truth, సత్యం శివం సుందరం. ఒకటేమో రుద్రమాల, మరొకటేమో విష్ణువు యొక్క వైజయంతిమాలని మీకు తెలుసు. దానికోసమే మీరు పురుషార్థం చేస్తున్నారు. వైజయంతి మాలలో రావడం కోసం 108 పూసలు మాత్రమే ఉంటాయి కదా. తండ్రిని స్మృతి చేసినట్లయితే మాలలోని మణిపూసలుగా అవుతారు. ఆ మాలను మీరు భక్తి మార్గంలో స్మరిస్తారు. కానీ ఆ మాల ఎవరిది అనేది ఎవరికీ తెలియదు. పైన పుష్పం ఎవరో, ఆ తర్వాత మేరు పూస ఎవరో, మణులెవరో ఏమీ తెలియదు. ఎవరి మాలను స్మరిస్తారో ఏమీ అర్థం చేసుకోరు. కేవలం రామరామ అంటూ మాలను తిప్పుతూ ఉంటారు.
రామరామ అనడంతో సర్వము రాముడిదే అని భావిస్తారు. సర్వవ్యాపి విషయం అంధకారం. బాబా అంటారు, సర్వవ్యాపి విషయం యొక్క అంధకారం ఇక్కడి నుంచినే వెలువడింది. మాల అర్థమే వాళ్లకు తెలీదు. కొందరు 100 సార్లు మాలను తిప్పమని, కొందరు ఇన్నిసార్లు తిప్పమని చెప్తూ ఉంటారు. బాబా అనుభవజ్ఞులు కదా, బ్రహ్మ బాబా తిప్పినారు కూడా మాలను. అనేక గురువులు, 12 మంది గురువులు ఉండేవాళ్ళు. 12 మందిని గురువులుగా చేసుకున్నారు. 12 మంది అనుభవాలను తీసుకున్నారు. తమ గురువు ఉంటూ కూడా ఇంకా అనుభవాలు లభించగలవని ఇతరుల వద్దకు వెళ్ళేవారు కూడా ఎందరో ఉన్నారు. మాల మొదలైనవి తిప్పుతూ ఉంటారు. అది పూర్తి అంధశ్రద్ధ. మాలను పూర్తి చేసి మళ్ళీ పుష్పానికి నమస్కారం చేసుకుంటారు మొదటి పూసకు. శివబాబా పుష్పం కదా. అనన్య పిల్లలైన మీరే మాలలోని మణిపూసలుగా అవుతారు. మళ్ళీ మీ స్మరణ కూడా జరగబడుతుంది. వారికి ఇవన్నీ ఏమీ తెలియదు. అతడైతే సత్యుగం యొక్క యువరాజు కృష్ణుడు. మరి అతడి శరణ్ ఎలా తీసుకుంటారు? తండ్రి శరణ్ణే తీసుకోవడం జరుగుతుంది. మీరే పూజ్యులుగా ఉంటారు, మళ్ళీ మీరే పూజారిగా అవుతారు. 84 జన్మలు తీసుకొని పతితులుగా అయ్యారు. కావున ఓ పుష్పమా, ఓ ఆత్మల్లారా, మిమ్మల్ని కూడా మమ్మల్ని కూడా మీ సమానంగా తయారు చేయండి అని శివబాబాతో అంటారు. ఓ పుష్పమా అంటే బాబాని మాలలో పుష్పంతో సమానంగా చూపిస్తారు కదా. ఓ మాలికుడా, మీరు కూడా మమ్మల్ని మీ సమానంగా తయారు చేయండి అని పిలుస్తారు బాబాని. అచ్చా, मीठे मीठे सिखलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారాంశం: ఎటువంటి కోరికను ఉంచుకోకూడదు. ఆసక్తిని అంతం చేసేసుకోవాలి. బాబా ఏది తినిపిస్తే అది తీసుకోవాలి. అడగడం కన్నా చనిపోవడం మంచిది అని మీకు డైరెక్షన్ ఉంది. ఏ విషయంలో కానీ ఎవరిని కానీ ఇది కావాలి అది కావాలి అని అడగకూడదు. ఏది ఉందో దాంతో మనము సంతుష్టంగా ఉండాలి. బాబా నుండి సర్చ్ లైట్ తీసుకునేందుకు ఒక్క బాబా పైన సత్యమైన ప్రేమనుంచాలి. మేం పిల్లలం, వారు తండ్రి అన్న నష బుద్ధిలో ఉండాలి. వారిచ్చే సర్చ్ లైట్ ద్వారా మనం తమోప్రధానం నుండి సత్వప్రధానులుగా కావాలి.
వరదానం: దయాభావన ద్వారా నిమిత్త భావంతో సేవ చేసే సర్వ ఆకర్షణ ముక్తులుగా కండి. దయాభావం ఉంటూ నిమిత్త భావంతో సేవ చేసేటువంటి సర్వ ఆకర్షణ ముక్తులుగా కండి. వివరణ: వర్తమాన సమయంలో ఆత్మలందరూ అలసిపోయి నిరాశకు లోనై దయను కోరుకుంటున్నారు. కావున దాత పిల్లలైన మీరు మీ సోదరీ సోదరుల పట్ల దయాహృదయులుగా కండి. దయాహృదయులుగా కావడం అంటే ఏదో ఒక దానాన్ని ఇవ్వడం కాదు, జ్ఞానదానాన్ని ఇచ్చి వాళ్ళ జీవితాలను మార్చేయడం. ఇది నిజమైన దయ. ఎవరు ఎంత చెడ్డవారుగా ఉన్నా కానీ వారి పట్ల కూడా దయాభావన ఉన్నట్లయితే ద్వేషము, ఈర్ష్య, క్రోధము యొక్క భావన రాదు. దయాభావన సహజంగానే నిమిత్త భావనను ఇమర్జ్ చేస్తుంది. లగంతో, ఆకర్షణతో, లగావుతో దయ కాదు. వాళ్ళంటే ఇష్టము అందుకు నాకు వాళ్ళపైన దయ ఉంది, అలాంటి దయ కాదు. కానీ సత్యమైన దయ ఆకర్షణ నుండి ముక్తులుగా తయారు చేస్తుంది. ఎందుకంటే వారిలో దేహభ్రాంతి ఉండదు. స్లోగన్: ఇతరులకు సహయోగం ఇవ్వడమే స్వయం యొక్క ఖాతాను జమ చేసుకోవడం. ఇతరులకు సహయోగాన్ని ఇవ్వడమే స్వయం యొక్క ఖాతాను జమ చేసుకోవడం. 7వ తేదీ అవ్యక్త ఇషారా: సంస్కారాల్ని కలుపుకొని సంస్కారాల రాస్ చెయ్యండి. 7వ పాయింట్, సంస్కారాలను కలుపుకోవడానికి ఎక్కడైతే యజమానులుగా కావాలనో అక్కడ బాలకులుగా కాకండి. మరియు ఎక్కడైతే బాలకులుగా కావాలనో అక్కడ యజమానులుగా కావద్దండి. బాలకులుగా ఉండడం అనగా నిస్సంకల్పంగా ఉండడం. ఏ ఆజ్ఞ లభిస్తే, ఏ డైరెక్షన్ లభిస్తే దాని అనుసారంగా నడుచుకోవడం. యజమానిగా అయ్యి మీ సలహాలు ఇవ్వండి. ఆ తర్వాత బాలకులుగా అయిపోయినట్లయితే ఘర్షణ నుండి రక్షింపబడతారు. నేను సలహా ఇచ్చినాక నాదే వినాలా, లేకుంటే ఇంకంత మాత్రానికి నన్నెందుకు అడగాల, ఇవన్నీ వచ్చినాయి అంటే ఘర్షణ వచ్చినట్లే. కాబట్టి నేను అడిగినప్పుడు మాలికునిగా, యజమానిగా ఈ సలహా ఇవ్వాలి. 10 మంది ఏం చెప్తారో దాంట్లో రైట్ ఉంటుంది, సత్యం ఉంటుంది. కాబట్టి 10 మంది చెప్పిన దాంట్లో మనది సరిలేదు అన్నప్పుడు మనము వాళ్ళతో పాటు నడుచుకోవాలి. ఇది బాబా అంటారు బాలకులుగా మాలికులుగా కావడమని. లేకపోతే ఏమైతుంది, మేము చెప్పినాము మాదేమో అడుగుతారు కానీ మమ్మల్ని మాదేమీ పట్టించుకోరు, మాదేమీ చెయ్యరు, ఇవన్నీ అనేక రకాలుగా వస్తాయి. అనుసారంగా బాబా అంటున్నారు, ఏ డైరెక్షన్ లభిస్తే దాని అనుసారంగా నడుచుకోవడం. యజమానిగా తమ సలహాని ఇవ్వండి, ఆ తర్వాత బాలకునిగా అయిపోతే ఘర్షణ నుండి రక్షించబడతారు.
కొంతమంది నాది నేనేం చేస్తే అదే రైట్ అనుకుంటారు, అది కూడా తప్పు. ఎన్నో మనం నేర్చుకోవాల్సి ఉంటుంది కదా. మనం చెప్పింది రైట్ అనే ప్రశ్న ఎక్కడుంటుంది? సలహాని ఇచ్చినప్పుడు యజమానిగా అయ్యారు, మళ్ళీ ఎప్పుడైతే ఫైనల్ అవుతుందో అప్పుడు బాలకులుగా అయిపోవాలి. ఎంత నిర్మాణత అనేది ఉండాలి. నమ్రచిత్తత మరియు నిర్మాణత, నిమిత్త భావము, సాక్షి భావము ఉంటేనే ఇవన్నీ సాధ్యం. ఆత్మాభిమాని స్థితిలో ఉన్నప్పుడే ఇవన్నీ విషయాలు ఈజీ అవుతాయి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.